దేవుని పిల్లలైన మీరు కానీ నేను కానీ, దేవుని బిడ్డలమైన మనం ఎవరమైనా కానీ దేవుని దగ్గర ఎటువంటి కార్యాలు ఆశించాలంటే అసాధారణమైన కార్యాలు ఆశించాలి. అంటే చిన్న చిన్నవి కాదు, గొప్ప గొప్ప కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, గొప్ప గొప్ప అద్భుతాలు, గొప్ప గొప్ప కార్యాలని దేవుని దగ్గర నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేయాలి, ఆశించాలి. దేవుని దగ్గర నుంచి పేతురు అదే కోరాడు. ఎందుకు అసాధారణమైన కార్యాలను పేతురు కోరారంటే, ఆయన ఆరాధిస్తున్న దేవుడు అసాధారణమైన కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. సామాన్యమైన కార్యాలు కోరకూడదు. నువ్వు నీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అసాధారణమైన కార్యాలు జరిగిస్తాడని నువ్వు నమ్మి రావాలి. నువ్వు అంటావు అప్పుడప్పుడు, సార్ నేను అంత పెద్ద ఉద్యోగం కొట్టలేను సార్, నేను అంత పెద్దగా చదవలేదు, వద్దులేండి సార్, నాకు చిన్న ఉద్యోగం చాలంట. No no no, నువ్వు చిన్న చిన్న వాటిని ఎక్స్పెక్ట్ చేయొద్దు. అసాధారణమైన దాన్ని దేవుని దగ్గర నుంచి అడగాలి. ఎందుకని? నీ దేవుడు అసాధారణ కార్యాలు చేసే దేవుడు. గట్టిగా హల్లెలూయా.